Hi hello, welcome back to our channel the cooking craze. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను స్వీట్ పూరి చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే మా వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ స్వీట్ పూరి మైదాతో కానీ గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు. నేను మైదాతో చేస్తున్నాను. మీ దగ్గర గోధుమ పిండి ఉంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. చాలా స్మూత్గా ఉంటుంది, నోట్లో వేస్తే కరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో కలుద్దాం, వచ్చేసేయండి. పావు కేజీ మైదా తీసుకున్నాను. మైదా ప్లేస్లో మనం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులోకి కొంచెం సాల్టు, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. నెయ్యి వేసేసుకొని ముందు మామూలుగా కలిపేసుకోవాలి. మనకి పొడి పొడిగా అయిపోవాలి ఇదంతా పిండిలో కలిసిపోయి. ఈ నెయ్యి ఉండలు ఉంటాయి కదా, ఈ ఉండలన్నీ మొత్తం మామూలుగా పొడి పొడిగా ఇలాగా స్మాష్ చేసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి పిండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ అలాగే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను ఆల్రెడీ ట్రై చేసే మళ్ళీ నేను చేస్తున్నాను రెండోసారి. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాము. మనం పావు కిలో మైదా తీసుకున్నాం కాబట్టి అరకిలో పంచదార తీసుకోవాలి. డబల్ తీసుకోవాలి. పిండి ఎంత తీసుకుంటున్నామో దానికి డబల్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు పావు తీసుకుంటే అరకిలో తీసుకోవాలి షుగరు. ఇప్పుడు సేమ్ గ్లాస్తో సగం వాటర్ తీసుకున్నాను. ఇక్కడ వరకు తీసుకున్నాను వాటర్, ఇక్కడ వరకు. మనకు పాకం బట్టే పూరి నిలవ ఉంటుంది. నేను చూపిస్తాను ఎలా పడుతున్నాను.
కలుపుతూ ఉండాలి. మనం తీగ పాకం పట్టుకుంటే ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వారం వన్ వీక్ ఉంటుంది పూరీ పాడవకుండా. లేదు బెల్లం గట్టి పాకం అయితే కనుక ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటాయి నిల్వ. పాకం బట్టే పూరి నిల్వ ఆధారపడి ఉంటుంది. నేను పావు కేజీ పిండికే కాబట్టి తీగ పాకమే పడుతున్నాను, కొంచెమేగా క్వాంటిటీ. కలుపుకుంటూ ఉండాలి. పంచదార మొత్తం కరిగిపోయింది. వచ్చిందని చూద్దాం. ఇంకో వచ్చింది చూసారా, కనిపిస్తుందా? సరిపోద్ది, సరిపోద్ది లాగా. ఇప్పుడు ఇందులో మనం యాలకుల పొడి వేసేసుకోవాలి. ఈ కళాయి పక్కన పెట్టేసి మనం పూరీ చేసుకుందాం. చిన్న చిన్న పూరీ సైజ్ చేసేసుకుందాం. చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇప్పుడు మనం పూరీ చేసుకుందాము. ఫస్ట్ కొంచెం పిండి అంతుకొని, ఎక్కువ అవసరం లైట్గా కొంచెమే పూరీ కింద చేసుకుందాం. ఇది పలసగా చేసుకుంటే క్రిస్పీనెస్ వస్తుంది, లేదు మందంగా చేసుకుంటే కనుక కొంచెం మెత్తగా ఉంటుంది. నెయ్యి రాసుకోవాలి పూరి చేసిన తర్వాత. నెయ్యి రాసి దీన్ని సమోసా ఫోల్డింగ్ చేయాలి. చేసి దీన్ని చేసుకోవడమే, అంతే, సరిపోద్ది ఈ మందం. ఇది పూరి వేసేసుకోవడం ఇలాగా. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి పూరి. వేగిపోయింది. ఇది మనం పాకంలో వేసేసుకోవాలి. మనకు గుర్తుపెట్టుకోండి, పాకం కూడా వేడిగా ఉండాలి. నేను ఆల్రెడీ ఒకటి వేసాను. ఇందులో వేసేసుకొని కొంచెం పాకంలో పోసుకుంటే చాలు.
రెండు వైపులా తిప్పుకుంటా వేడిగా ఉంటేనే పాకం పీలుస్తుంది పూరి. అంతే అయిపోయింది. చూడండి మెత్తగా చాలా బాగున్నాయి. ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి నాకు. Okay friends, bye. Okay friends, చూశారుగా స్వీట్ పూరి చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయిద్ది. మనకు అన్నీ రెడీగా ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు రెడీ అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా చెప్ ఎలా ఉందో చెప్పండి, మర్చిపోవద్దు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. సరే, ఓకే ఫ్రెండ్స్, బాయ్.